ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ గంగానమ్మ తల్లి దేవస్థానం నందు గురువారం నూతన అమ్మవారి ఉత్సవ విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించారు. గ్రామానికి చెందిన రంగిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రంగిశెట్టి జగదీష్ బాబు, రమేష్ బాబు పాల్గొని ఉత్సవ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. అర్చకులు మృత్యుంజయ ప్రసాద్ బృందం వేదమంత్రాలు, మంగళ వాయిద్యాలు నడుమ ఆలయం చుట్టూ ప్రదక్షిణ జరిపి వైభవంగా ప్రతిష్ఠ మహోత్సవం జరిపారు. తొలుత జగదీష్, దీపిక, కృష్ణప్రసాద్, శైలజ దంపతులు హోమంలో పాల్గొనగా చివరిగా శాంతి హోమం జరిపి పూర్ణాహుతితో ముగించారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు అమ్మవారి పదమూడవ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు. ఇరవై ఏడున పసుపు కుంకుమలతో శ్రీ సూక్త మహాభిషేకం, సాయంత్రం దీపాలంకరణ, ఇరవై ఎనిమిదిన అమ్మవారి జాతర పొంగళ్లు, కొలుపులు, మొక్కుబళ్ళు, సంగీత వాయిద్యాల నడుమ హంసవాహనంపై అమ్మవారి ఉత్సవ ఊరేగింపు, చివరి రోజు ఇరవై తొమ్మిదిన నూట ఒక్క చీరలతో అలంకరణ, పుష్పాభిషేకం నిర్వహించి తదుపరి అన్న సంతర్పణ జరుపనున్నారు. దీని కొరకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రంగిశెట్టి జగదీష్ బాబు, రమేష్ బాబు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు మృత్యుంజయ ప్రసాద్, రమేష్ బాబు మాట్లాడారు.
జై గంగానమ్మ తల్లికి జై. మా గుంటూరు జిల్లా చిలువూరు గ్రామంలో ఈరోజు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు గంగానమ్మ తల్లి ఉత్సవ విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య పూజ, దీక్షలు, అఖండ దీప స్థాపన, కంకణ ధారణ, వేదికార్చన అలా మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ అమ్మవారికి పంచామృతములతో అభిషేకం చేశాము. అంద భక్తులందరూ కూడా జలాధివాసం, క్షీరాధివాసంలో పాల్గొని అత్యంత మరి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా గ్రామ ప్రజలు ఆ తల్లికి అభిషేకం చేసుకున్నారు స్వయంగా. తదనంతరం హోమ కార్యక్రమం అయింది. ఈ తర్వాత పది గంటల యాభై తొమ్మిది నిమిషములకు అమ్మవారికి నూతనంగా ఏర్పాటు చేసినటువంటి శిలామయమైనటువంటి దేవాలయంలో చక్కగా అమ్మవారు వేంచేపు చేశారు. అదేవిధంగా ఈరోజు కొత్తగా ఈ పాతదైనటువంటి దేవాలయాన్ని తీసేసి కొత్తగా మరి దారు అంటే దారు కాకుండా ఇదివరకు దారుతో ఉండేది, ఇప్పుడు శిలా నిర్మాణంతో అమ్మవారికి గంగానమ్మ తల్లికి కూడా చక్కగా స్తంభములతో ఏర్పాటు చేశారు. ఆ జగదీష్ గారు దంపతులు, రమేష్ గారు, మరి అందరూ కూడా దీనికి సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. ఇది చాలా విశేషం. ఎందువల్లంటే ఒక మరి గ్రామ దేవత అయినటువంటి గంగానమ్మ తల్లికి ఇంత వైభవంగా శిలలతోటి దేవాలయ నిర్మాణం, అలాగే ఉపాలయ నిర్మాణం చేయడం అనేది ఈ గుంటూరు జిల్లాలోనే కాదు, ఎక్కడా కూడా ఇలాంటి నిర్మాణం మేము చూసి ఉండలేదు. మన గ్రామం యొక్క, మన ప్రజల యొక్క అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం అవుతుంది. పూర్ణాహుతి తోటి ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది. అందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఇంతటితో విరమిస్తున్నాను.
శ్రీమాత్రే నమః. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి గంగమ్మ తల్లికి ఈరోజు అంగరంగ వైభవంగా చక్కటి ఒక సుమారుగా కొన్ని వేల సంవత్సరాలు శాశ్వతంగా ఉండే విధంగా అమ్మవారికి విజయ మండపాన్ని చక్కగా నిర్మించడం జరిగింది. మరి ఇటువంటి శిల్పశైలి ఇది మద్రాసు నుంచి, తమిళనాడు నుంచి వచ్చినటువంటి వాస్తు శిల్పులు అహర్నిశలు కష్టపడి పనిచేసి ఈరోజు మాకు అందించారు. ఈ అమ్మవారు ఒకప్పుడు సుమారుగా మన శివాలయం చరిత్ర ప్రకారం తీసుకుంటే పదిహేను వందల సంవత్సరాల పూర్వం నాటిది అని చెప్పి చెబుతున్నారు. అప్పుడే గంగానమ్మను ప్రతిష్ఠ చేయడం జరిగింది. గంగానమ్మ, పోతురాజు మరియు అమ్మవారి చెలికత్తులు ఉన్నటువంటి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. పది సంవత్సరాల క్రితం చక్కగా శిలామండపంతో నిర్మించడం జరిగింది. ఈ ఊరంతా కూడా గంగానమ్మ విగ్రహాలు చాలా చోట్ల ఉండేవి ఒకప్పుడు. వాటిని మ్యూజియంకి తరలించడం జరిగింది. ఈ దేవస్థానం, ఈ దేవాలయం ఈ చెరువురు చిలువూరు ఉండే అమ్మవారి గ్రామదేవత దేవాలయంగా మరి పన్నెండు సంవత్సరాలుగా ఎంతో విశేషమైన పూజలు ఉంచుకొని భక్తులకి ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేసింది. ఇది పదమూడవ వార్షికోత్సవం. రేపు ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా అంగరంగ వైభవంగా అమ్మవారికి పూజా పురస్కారాలు, కైంకర్యాలు జరుగుతాయి. ఇరవై ఏడో తారీఖు అమ్మవారికి అభిషేకాలు ఉంటాయి. ఇరవై ఎనిమిదో తారీఖు అమ్మవారు చక్కగా ఏనుగు మీద ఊరేగేటువంటి పరిస్థితి వచ్చింది. ఏనుగు అంబారీ మీద అమ్మవారు ఊరేగించడం అనేది లక్ష్మీ యోగం. అది ఈ గుడికి వచ్చిన వారికి, భక్తులకి అందరికీ కూడా లక్ష్మీ యోగమే. నమస్తే శాంభవి గంగా భవాని, సకల కల్మషనాశిని, సకల శోకనాశిని, అష్టైశ్వర్య భోగభాగ్య ప్రదాయని, పాహిమాం గంగామాత, పాహిమాం గంగామాత.
mangalagiri స్టేషన్ రోడ్డులోని శ్రీ అఖిలాండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా నాలుగో రోజైన గురువారం అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. దేవస్థాన చైర్మన్ కాలారి సుబ్బారావు, వసంత దంపతులు పర్యవేక్షించారు. mangalagiri వీవర్స్ కాలనీ నగరపాలక సంస్థ హైస్కూల్ వద్ద త్రిశక్తి భక్త బృందం ఆధ్వర్యాన ఏర్పాటు చేసిన అమ్మవారి విగ్రహం వద్ద అమ్మవారిని నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవిగా అలంకరించి పూజలు జరిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. భక్త బృందం ప్రతినిధులు పర్యవేక్షించారు. mangalagiri వీవర్స్ కాలనీ హైస్కూల్ వద్ద త్రిశక్తి భక్త బృందం ఏర్పాటు చేసిన అమ్మవారిని బుధవారం రాత్రి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దర్శించుకుని పూజలు జరిపారు. అనంతరం మంత్రి సుభాష్ను భక్త బృందం ప్రతినిధులు అమ్మవారి శేషవస్త్రంతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో భక్త బృందం ప్రతినిధులు రామనాథం గౌరీశంకర్, బిట్రా రవి, మొరం మహేష్, అక్కల తులసి నవీన్, నల్లెమోలు కాంతారావు, బిట్రా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో నాలుగవ రోజైన గురువారం అమ్మవారు దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు.